హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కనీస పెన్షన్ను పెంపుదలకు మోడీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అండి. మొత్తం 78 లక్షల మందికి ఊరట అయితే లభించనుంది. సుదీర్ఘంగా ఈపీఎఫ్ఓ ఈపీఎస్ 95 స్కీమ్ పెన్షన్దారుల డిమాండ్కి ఊరట కలిగించేందుకు కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందా? అయితే అవుననే సమాధానం అయితే వినిపిస్తోందండి. ఎందుకంటే ఇటీవలే ఈపీఎఫ్ 95 పెన్షన్దారుల డిమాండ్లను పరిశీలిస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు హామీ అందించారు. అంతేకాదు, హయ్యర్ పెన్షన్కు సంబంధించి సానుకూలమైన నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉందని చెప్పి అధికార వర్గాలు అయితే చెబుతున్నాయండి. ఇప్పటికీ హయ్యర్ పెన్షన్కు సంబంధించి సుప్రీంకోర్టు కూడా తీర్పు అయితే అందించింది. దీనిపై ఈపీఎఫ్ఓ ఉద్యోగుల నుంచి ఆప్షన్స్ కూడా కోరింది. ఈ నేపథ్యంలోనే కనీస పెన్షన్ 7,500కు పెరుగుతుందని ఉద్యోగులైతే ఆశిస్తున్నారండి. ఇక ఉద్యోగులు పెన్షన్ స్కీమ్ 1995 కింద కనీస పెన్షన్ 7,500కి పెంచాలని చెప్పి చాలా కాలంగా డిమాండ్ అయితే చేస్తున్నారండి. అయితే ప్రస్తుతం ఈ పెన్షన్దారులకి నెలవారీ పెన్షన్ వచ్చేసి కేవలం 1000 రూపాయలు మాత్రమే వస్తుంది. ఇటీవలే ఈపీఎస్ 95 చీఫ్ కోఆర్డినేటర్ వీరేంద్ర సింగ్ ఇటీవలే మాట్లాడుతూ ఈపీఎఫ్ 95 కింద 78 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారని, వీరిలో 40 లక్షల మందికి కేవలం 1500 రూపాయల కన్నా తక్కువ పెన్షన్ వస్తుందని, మిగతా వారికి 2000 నుంచి 2500 మధ్యలోనే పెన్షన్ లభిస్తుందని ఆయన అయితే చెప్పారండి. అయితే సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి హయ్యర్ పెన్షన్ కింద కనీస పెన్షన్ని 7,500 రూపాయలని తక్షణమే పెంచాలని, రిటైర్ అయిన వారికి సామాజిక భద్రతను లభిస్తుందని చెప్పి ఆయన అయితే ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేశారు. ఇక ఈపీఎస్ 95 నేషనల్ మూవ్మెంట్ కమిటీలో దాదాపు 78 లక్షల మంది రిటైర్డ్ పెన్షన్లు, 7.5 కోట్ల మంది పారిశ్రామిక రంగాల ఉద్యోగులు ఉన్నారని కమిటీ సభ్యులైతే తెలిపారండి. అయితే ఈపీఎఫ్ఓ సూచనలో భాగంగా ప్రతిపాదనలను ప్రభుత్వం సీరియస్గా పరిశీలిస్తే కనుక ఖచ్చితంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రతినిధి బృందానికి హామీ ఇచ్చినట్లు ఎన్ఏసి ఒక ప్రకటనలో అయితే తెలిపారండి. ఇక పెన్షన్దారులకి ఆర్థిక భద్రత కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, సమస్యను పరిష్కారం తొందరలోనే చూపుతామని కూడా హామీ ఇచ్చారు. గత ఆగస్టు ప్రారంభంలో ఈపీఎస్ 95 ఎన్ఏసి ప్రతినిధులు కేంద్ర కార్మిక ఉపాధి మంత్రి మన్సుఖ్ డిమాండ్లను కూడా కలిశారండి. మన్సుఖ్ మాండవ్యాను కలిశారు. అయితే వారు డిమాండ్లను నెరవేర్చేందుకు ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుంటుందని మాండవ్య హామీ కూడా ఇచ్చారు. తన కమిటీ డిమాండ్లకి కేంద్ర ప్రభుత్వం నెరవేరిస్తే ఈపీఎఫ్తో అనుబంధం ఉన్న కోట్ల మంది ఉద్యోగ పెన్షన్దారులకు ప్రయోజనం పొందుతారని చెప్పి పలువురు ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఈపీఎస్ 95 రాష్ట్రీయ ఆందోళన సమితి ఈపీఎస్ సభ్యులు వారి జీవిత భాగస్వాములకి పూర్తి వైద్య కవరేజ్ని అందించాలని కూడా కమిటీ డిమాండ్ చేస్తుందండి. కనీస పెన్షన్ పెంచాలని గత 8 ఏళ్లుగా పెన్షన్దారులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం తమ డిమాండ్లను పట్టించుకోవటం లేదని కమిటీ చైర్మన్ అశోక్ రౌత్ కూడా అన్నారు. మొత్తానికి కేంద్రం ఇప్పటికీ కనికరించి కనీస పెన్షన్ను పెంచబోతున్నట్టు సమాచారం అండి. దీనికి సంబంధించి విధి విధానాలు కూడా ఖరారు చేయబోతుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.